తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కలవచర్ల గ్రామంలో ముందా తుఫాన్ వల్ల సర్వం కోల్పోయిన బాధితులను నిడదవోలు కాంగ్రెస్ కోఆర్డినేటర్ మేడవరపు భద్రందొర పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సత్వరమే బాధితులకు న్యాయం చేకూర్చాలి అని, తారతమ్య భేదం లేకుండా సమన్యాయం చేయాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బియ్యం, కూరగాయలు, పాలు, పెరుగు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళి కృష్ణ, జిల్లా ఎస్టీ చైర్మన్ బండి అభిషేకుడు, కళ్ళు ఆనందరావు పాల్గొన్నారు.
కూరగాయలు
కొద్దిగా చేయండి బాబా.
ఇవి పట్టుకోలేక. ఈయన పేరు రాజు మణమ్మ. వీళ్ళ ఇల్లు మన మోదా తుఫానికి మొత్తం అలా పడిపోయిందండి. వెంటనే నైట్ నైట్ మాకు కబురు వచ్చిందండి. మేము దగ్గరలో ఉన్న పునర్వాస కేంద్రానికి తరలించామండి. ఆ రోజు భోజనాలు ఏం కావాలో వద్దండి బాబు, అన్నీ మేము ఇంట్లో ఉన్న వండేసుకున్నాము, మా దేవుడి వల్ల మాకేం జరగలేదన్నారు. కానీ ఏం జరగపోతుందండి, ఇల్లు ఇలాగ అయిపోయింది. అప్పుడే జరిగి 48 అవర్స్ దాటిపోయిందండి తుఫాన్ వెళ్ళిపోయి. మరి ఈ నిరుపేద కుటుంబీకులకి కుటుంబ ప్రభుత్వం ఏం చేస్తుందో ఇమీడియట్గా కొంచెం చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామండి. అయ్యా, మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని వీలైన త్వరగా మీరు ఏం చేస్తారో అన్నది లబ్ధిదారులకి మీరు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నామండి. కలవచర్ల గ్రామంలో మరి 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 వేరే చోటకి వచ్చామండి. ఇక్కడ కూడా పాపం నిరుపేదలండి వీళ్ళు. మరి గవర్నమెంట్ తక్షణ సాయం చేయాలని చెప్పి మా పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి ఆదేశానుసారం, మా జిల్లా ప్రెసిడెంట్ గారు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి సూచనల మేరకు మరి ఈరోజు ఈ గ్రామం రావడం జరిగిందండి. మా వంతు సాయంగా కాంగ్రెస్ పార్టీ తరపుని బియ్యం, కూరగాయలు, ఈ పాలు, పెరుగు ఇవ్వడం జరిగిందండి. మరి కూటమి గవర్నమెంట్ వారు వీళ్ళకంటూ ప్రత్యేక ప్యాకేజీ అని ప్రకటించి మీరు చేస్తారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.